అందరికీ నమస్తే అన్నలు, మీ భూపతి ఆశన్న. నన్ను ప్రోత్సహిస్తున్న మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇంకో విషయం ఏంటంటే, కింద నా నెంబర్ ఉంటుంది. మీరు ఏదైనా సరే ఎక్కడైనా అన్యాయము అక్రమం జరిగినప్పుడు, ఎక్కడైనా మీరు ఎవరైనా దగా చేయడానికి మిమ్మల్ని ఏదైనా కుట్ర చేయడానికి పాల్గొంటే నాకు వెంటనే నా ఫోన్ నెంబర్ ఉంటుంది, మీరు నాకు ఫోన్ చేయండి. తప్పకుండా మీ సమస్య మీద పొట్లాడి దాని సమస్యని వెలికి తీసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అదే నా అధికారుల దృష్టికి తీసుకెళ్ళడానికి నేను ప్రయత్నం చేస్తా. ముఖ్యంగా మన విద్యానగర్ కాలనీ గ్రామ పంచాయతీ అంటే భద్రాద్రి కొత్తగూడెము చుంచుపల్లి మండలము విద్యానగర్ గ్రామ పంచాయతీలో గల అక్కడ అవినీతి రాజ్యం వెళ్తుందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. ఈ అశోక్ అనేటోడు ఎవరికి భయపడేటోడు కాదు. ఆ అశోకుని తీసుకుపోయి ఏదైనా వాడిని ఏదో కేసులు ఇరికిద్దామని చెప్పి వాడి మీద దాడి చేద్దామని చెప్పి కొంతమంది కుట్రలు పడినట్టుగా నాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. నేను నిజాయితీగా కొట్లాడే ఫైట్ని నేను, నా వెనక అంబేద్కర్ ఉన్నాడు. మీరు చేసే అక్రమాలకి నేను అడ్డుకట్ట వేస్తున్నా కాబట్టి నా మీద కుట్రలు చేయడం అనేది అది దుర్మార్గమైన చర్య. మీరు ఏం చేసినా కూడా నా తరపున అనేక మంది, వందలాది మంది ఈ సమస్యలో నిజాయితీగా కొట్లాడుతున్న నాకు సపోర్ట్గా ఉన్నారని చెప్పేసి తెలియజేయడమైంది. నేను లీగల్గా కూడా పోవడానికి సిద్ధంగా ఉన్నా, మాకు లీగల్గా మా లాయర్లు కొట్లాడుతూనే ఉంటారు. ముఖ్యంగా మీరు అవినీతి చేస్తూ ఉంటే మేము నోరు మెదపకుండా ఉండాలనా? మీరు అక్రమాలు చేస్తూ ఉంటే మీ కళ్ళు మూసుకొని ఉండాలా? మీరు దోపిడీ చేస్తూ ఉంటే మేము ఏమి కూడా ఏమి మాట్లాడకుండా ఉండాలనా? ఎవర్రాబై మీరు? ఈ విద్యానగర్ గ్రామ పంచాయతీలో చుట్టూ పరిసర ప్రాంతం మొత్తం కూడా ఎక్కడ కబ్జాలు చేసినా, ఎక్కడ చెరువులు మాయం చేసినా, ఎక్కడ చెరువుల్ని ఆక్రమించినా కూడా అవినీతి రాజ్యం వెళ్తుందని చెప్పి ప్రజలు ఆవేదన చెందడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ చింతలకుంట చెరువు గురించి ఫస్ట్ చెప్తా. చింతలకుంట చెరువుకి నాలుగు నాలాలు ఉండేవి. ఆ నాలుగు నాలాల మీద పెద్ద పెద్ద భవంతులు నిర్మించిళ్ళు, అక్రమంగా వాళ్ళు కట్టుకున్నారు. అవి ఫోటోలతో సహా పెడతా, అవి మీరు చూడండి. అయితే ఇది చింతలకుంట చెరువు విస్తీర్ణం ఎంత అని చెప్పి ఆర్టీఐ ద్వారా మనం పెడితే 8 ఎకరాల 18 గుంటల భూమి ఉందని చెప్పి ఇరిగేషన్ శాఖ మనకి ఇచ్చింది. 8 ఎకరాల 18 గుంటల భూమి, చెరువు ఉన్నదని చెప్పి ఇచ్చింది. అయితే దీని సుందరీకరణ పేరు మీద జలగం వెంకట్రావు ఉన్నప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో దీనికి సుందరీకరణ పేరు మీద 2,54,25,000 రూపాయలు శాంక్షన్ అయినాయి. తర్వాత సుందరీకరణకు ఖర్చు 1,29,21,399 రూపాయలు ఖర్చు అయినాయి. అంటే దాదాపుగా 1,20,00,000 రూపాయలు ఉన్నాయి, మిగులు బడ్జెట్ ఉన్నది. ఇది రిపోర్టు ఇరిగేషన్ శాఖ ఇచ్చిన ఆర్టీఐ ద్వారా మనం రైట్ ఇన్ఫర్మేషన్ ద్వారా తీసుకున్న ఇన్ఫర్మేషన్. అయితే ఇది చూడండి, చుట్టూరుగా చూడండి, ఆ చెరువు చుట్టూ చిన్న చిన్న సందులకెళ్ళి అంటే 20 అడుగుల తూముల్ని ఒక 4 అడుగులు 5 అడుగులు చేసి ఆ ఫోటోలో సహా మీకు పెడతానా చూడండి. ఆ తూములకెళ్ళి భారీగా వచ్చిన వర్షం, మొన్న వచ్చిన వర్షం ఒక గంటల్లోనే దరిదాపుగా 15 సెంటీమీటర్ల వర్షం పడ్డది. 15 సెంటీమీటర్ల వర్షానికి ఆ తూములకెళ్ళి పోవడానికి లేక రోడ్డు మీద నిలిచిపోయినాయి. ప్రతి వాహనం కూడా ఇబ్బందికరంగా పోవాల్సి వచ్చింది. ఎవరైనా నడిచే పరిస్థితి లేదు. అక్కడ 3-4 హాస్పిటల్ ఉన్నాయి. ఎమర్జెన్సీ ఉంటే కూడా వాళ్ళు వాళ్ళ హాస్పిటల్కి పోలేని పరిస్థితి, వాళ్ళు చనిపోయే పరిస్థితి కూడా ఏర్పడ్డది. అయితే ఇంత ఆ తూములు, ముఖ్యంగా ఆ తూములు ఏమైతే ఉన్నాయో చిన్న చిన్న తూములు ఆక్రమించేసిన వాళ్ళకి ఇంటి పనులు ఇచ్చేసిళ్ళు. మీరు ఇప్పుడు ఈ నీళ్ళు ఎటు పోతాయి? మీరు డబ్బులే, ఈ డబ్బులతోనే ఏం చేస్తున్నారు మీరు? నాకు అర్థం కాదు. ఈ డబ్బులతో మీరు ఏం చేయగలుగుతారు? 3 పూటల తిండి తినగలుగుతారా? కంటి నిండా నిద్రపోగలుగుతారా? మంది సొమ్ము ఎందుకు తినాలా మీరు? మంది సొమ్ము తిని ఇంటి పనులు ఇచ్చేసి, ఎవరి కాడికి పడితే పర్మిషన్లు ఇచ్చేసి, మీరు ఎక్కడ పడితే అక్కడ అవినీతి వల్ల ఈరోజు నీళ్లు పోలేని పరిస్థితి ఏర్పడ్డది. అటు నీళ్లు పోలేని పరిస్థితి ఏర్పడ్డది. ఇంకోటి, ఆ తూముకి సీదాగా ఒక బిల్డింగ్ పడ్డది. దానికి ఎట్లా పర్మిషన్ ఇచ్చిళ్ళు? పర్మిషన్ ఎట్లా ఇచ్చిళ్ళు? ఏ విధంగా ఇచ్చిళ్ళు? అసలు మీకు పర్మిషన్ ఇచ్చే అధికారం మీకు ఉందా? ఆ తూముకి అడ్డంగా పెద్ద బిల్డింగే ఉన్నది. మీకు కావాలంటే చూడండి, ఫోటోల ద్వారా నీకు చూపిస్తా, విజువల్ ద్వారాగా. మరి ఇంత అన్యాయం చేస్తూ ఉంటే మొన్న కట్ట మీద కడుతున్నారు. నేను చెప్తాను, ఇరిగేషన్ శాఖ వాళ్ళు ఎఫ్టీఎల్ బఫోను ఎంతవరకు ఉండాలా ఏంటిది అనేది చెప్పి పెట్టాలా. అరే ఇంత ఇక్కడ పని చేయకుండా ఈ అధికారులు ఉంటా ఉంటే సామాన్యులు ఇప్పుడు వరదలు వచ్చినప్పుడల్లా ఇంత బాధపడాల్సి వచ్చిందా? వస్తుంది. ఇక ఇదొక విషయం. అయితే గొలుసుల మల్లయ్య చెరువు, ఈ సబ్జెక్ట్కి వద్దాం. గొలుసుల మల్లయ్య చెరువు కొన్ని వందల ఏళ్ళగా నీటి గుంటగా నమోదు చేయబడి ఉందని చెప్పేసి ఇరిగేషన్ శాఖ ఇచ్చింది. అయితే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గొలుసుల మల్లయ్య చెరువు కుంటకి 2006-2007 సంవత్సరం గాను ప్రభుత్వం నుండి నిధులు 7 లక్షల రూపాయలు నిధులు శాంక్షన్ అయినట్టుగా మనకి అధికారులు ఇచ్చిన రిపోర్టు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఎంపీపీ చుంచుపల్లి మండలము రామాంజనేయ కాలనీ గ్రామ పంచాయతీలో గల గొలుసుల మల్లయ్య కుంటలో 2006, 2007 సంవత్సరం గాను 7 లక్షల రూపాయలు శాంక్షన్ అయినట్టుగా, 7 లక్షల రూపాయలు ఉపాధి హామీ పనులు శాంక్షన్ అయినట్టుగా మనకి రిపోర్టు ఉన్నది. అయితే ఈ గవర్నమెంట్ చేసిన పనులు, ఇంకో విషయం ఏంటంటే ఈ గొలుసుల కనకమ్మ అనేట ఆమెకి 1959లో 3 ఎకరాల 30 గుంటల భూమి ఉన్నది. ఆ 3 ఎకరాల 30 గుంటల భూమిని ఇక్కడ దరిదాపుగా చుట్టుపక్కల ఆ పట్టను చూపించి చుట్టుపక్కల ప్రాంతాలు మొత్తం కూడా కబ్జా చేసేసి ఎక్కడికక్కడికి వాళ్ళ భూములు అమ్మేసుకొని ఆ పట్ట ఒక పట్ట చూపించేసి చుట్టుపక్కల మొత్తం అమ్మేసుకున్నారు. నేను చెప్తున్నా రెవెన్యూ శాఖ వాళ్ళకి, నేను చెప్తున్నా ఎంఆర్ఓ గారికి, తర్వాత అధికారులకు కూడా నేను ఇచ్చిన, మీరు వచ్చి వాళ్ళకి అసలు ఎంత భూమి ఉందో, మీరు వాళ్ళు ఎక్కడెక్కడ అమ్ముకున్నారో మీరు మొత్తం ఈ విచారణ చేసి వెంటనే వాళ్ళకి ఏమైనా అక్రమాలు జరిగితే మాత్రం తక్షణమే ఆ భూమిని రిటర్న్ తీసుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తాను. పూర్తి ఆధారాలతో మీకు ఇచ్చిన, అన్ని ఇచ్చిన. ఆ చెరువు వాళ్ళది కాదు, అందుకే గవర్నమెంట్ పనులు జరిగినాయి, ఉపాధి హామీ పథకం కింద పనులు జరిగినాయి. తర్వాత ఆ చెరువు గవర్నమెంట్ చెరువు, అది వాళ్ళది కానే కాదు. 3 ఎకరాల 30 గుంటల భూమి ఉన్నదని చెప్పిళ్ళు. చుట్టుపక్కలంతా 15 ఎకరాలు అమ్ముకున్నారు, ఆ చెరువును కూడా అమ్ముకున్నారు. ఆ చెరువుని తక్షణమే చెప్తాను, ఒకటే చెప్తున్నా, మీరు కనుక చెరువుని మాత్రం చేయకపోతే మాత్రం ఊకునేది లేదు. ఇక్కడ స్థానికులు ప్రజలు ఊకోరు. మేము స్థానికంగా ఉండే మేము అంతా కలిసి తప్పకుండా దాని మీద ఏం చేయాలో మేము చేస్తాం. అక్కడ అక్రమ వెంచర్ చేసుకొని మంది సొమ్ము దొబ్బు తిని గలాలు ఎగరేసుకొని తినే దొంగ సన్నాసులకి నేను చెప్తాను. అందులో దుర్మార్గులు అనేక మంది ఉన్నారు, టీచర్తో సహా ఉన్నారు, అనేక మంది ఉన్నారు. నేను చెప్తాను, ఆడొక సర్పంచ్ గారు టీఆర్ఎస్ పార్టీలో ఉండి మొత్తం వాళ్ళకి సహకరించి అలా వాళ్ళు ఇచ్చిన సద్ది మూటంతా కట్టుకొని వాడు చల్లగా వాడు 2-3 ప్లాట్లు తీసుకొని పక్కకి వెళ్ళిపోయాడు. ఇంకో విషయం ఏంటంటే ఆ చెరువును చేసేంత వరకు నీ పోరాటం అనేది సాగుతూనే ఉంటుంది. లీగల్గా మనం కొట్లాడతాము, హైకోర్టులో కూడా వేసినాం. ఈ దీంట్లో మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. నేను ఒకటే చెప్తానా, కొంతమంది దొంగ సన్నాసులు అశోక్ ఏదో చేస్తాడు, దేనికోసమో చేస్తాడు అన్నట్టుగా కొంతమంది మాట్లాడతారు. ఆ దొంగ సన్నాసులకి నేను చెప్తాను, అరే నీతి గల్లోళ్ళు అయితే నిజాయితీ గల్లోళ్ళు అయితే మీరు వచ్చి కొట్లాడండి, నేను పేపర్లు ఇస్తాను, మీరే కొట్లాడండి, దాన్ని చెరువు చేయండి, నేను గొప్పగా అనుకుంటా మిమ్మల్ని. మీరు ఒక పని చేసేటోడిని పట్టుకొని మధ్యలో కర్రడ్డు పెట్టి, కాళ్ళలో కర్రడ్డు పెట్టి మీరేమో సురుకానందం పొందుతారు దొంగ సన్నాసులారా. ఇప్పుడు వాళ్ళకి మోచేతి నీళ్ళు తాగితే తాగండి, వాళ్ళ సంక నాకితే నాకండి, వాడు బాత్రూమ్ వయసు వచ్చినాక మీరు తింటానంటే తినండి, మాకేం సంబంధం లేదు. కానీ మనం నిజాయితీగా కొట్లాడే ఈ ఫైట్లో మీరు అడ్డుగా పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మాత్రం ఊకునేది లేదు. నేను చెప్తున్నా కదా, నేను ఏదైనా నా ప్రాణం పోయినా సరే అది చెరువు చేసి నేను చూపిస్తాను అని చెప్పిన బాధ్యత నేను తీసుకున్నా అని చెప్పిన. అంత క్లియర్గా చెప్పినప్పుడు కూడా ఏదో ఒకటి అబండం వేయడం అనేది మంచి పద్ధతి కాదు.
నేను ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, మనకి దేశానికి కూడా స్వతంత్రం ఇలాంటి దొంగ సన్నాసుల వల్లనే మనకి ఎప్పుడో రావాల్సిన స్వతంత్రం 1947కి వచ్చింది. తెలంగాణ ఉద్యమం కూడా ఎప్పుడో 60లో రావాల్సింది 2014లో రావాల్సి వచ్చింది. అంటే చూడరాదు ఇలాంటి దొంగ సన్నాసులు చేయబట్టి. అందరికి కూడా నమస్తే. మీరంతా కలిసి నన్ను సపోర్ట్ చేసినందుకు మరొకసారి మీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ భూపతి ఆశన్న అందరికీ ధన్యవాదాలు. జై భీమ్. కింద నా నెంబర్ ఉంటుంది అన్న, ఏదైనా మీరు ఎప్పుడైనా ఏదైనా సమస్య ఉన్నప్పుడు నాకు ఫోన్ చేయండి, తప్పకుండా వచ్చి మీ సమస్య కోసం అధికారుల దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.